Hi friends, welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి పప్పు చేసుకుందాం. చాలా రుచికరమైన వంట, మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఆకు చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి, ఆరోగ్య ప్రయోజనాలు. ఈ ఆకు పేరు తెల్ల గలిజేరు, దీంట్లోనే ఎర్ర గలిజేరు ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి రెండు కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కిడ్నీ సమస్యలు ఉన్నా, తర్వాత బాడీలో వాటర్ ఉన్నా, డయాబెటీస్కి అన్నిటికీ చాలా అంటే చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అది కాక రుచిలో చాలా అంటే సూపర్. ఈ తోటకూర, పాలకూర ఇలాంటి వాటిల్లో తీసిపోందే తీసిపోంది ఈ పప్పు. తెల్ల గలిజేరు కానీ ఎర్ర గలిజేరు కానీ చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ పప్పు ఎలా చేసుకుందాం ఒకసారి చూద్దాం. తాలింపు పప్పు ఫ్రెండ్స్, పెసరపప్పు వేసి వండాను, చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా బాండీ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తాలింపు పెట్టుకొని చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి, 2 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా పొడుగ్గా చీల్చుకున్నాను. చీల్చుకొని అవి కూడా వేసి కొంచెం మగ్గించుకున్నాను. తర్వాత ఒక 2 టమాటాలు తీసుకొని ఆ టమాటాలు కూడా కడిగి శుభ్రంగా కోసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కోసుకొని వాటిలో వేసుకున్నాను. వేసుకొని టమాటాలను కూడా మగ్గించాను. తర్వాత చిన్న కప్పుతో కప్పు పెసరపప్పు తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను, నానబెట్టుకున్నాను. తర్వాత ఈ ఆకుని, తెల్ల గలిజేరు ఆకు ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఆకుని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకున్నాను. టమాటా మగ్గింది కదా, ఈ ఆకు కూడా వేసుకున్నాను. వేసుకొని దాంట్లో కొంచెం వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చాను. అది వాటర్ అంతా వదులుతుంది. వాటర్ కొంచెం వదిలినాక కొంచెం పెసరపప్పు తీసుకొని నానబెట్టుకున్నాను కదా, దాంట్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకొని కలబెట్టుకున్నాను. కలబెట్టుకొని కొంచెం సేపు మూత పెట్టాను ఫ్రెండ్స్. ఈ ఆకు 15 రోజులకు ఒకసారైనా చేసుకొని తింటే చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే కంటి చూపుకి మంచిది. దీంట్లో ఎంతో పోషక విలువ గల విటమిన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకని 15 రోజులకు ఒకసారైనా సరే ఈ ఆకు తెచ్చుకొని వాడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచిది. మన పూర్వీకులు ఇలాంటి వంటలే చేసుకొని ఎంతో బలంగా శక్తిగా ఉండేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కారం వేసుకున్నాను. వేసుకొని దానికి సరిపడా నీళ్ళు పోసుకున్నాను ఫ్రెండ్స్. నీళ్ళు పోసుకొని బాగా ఉడికించుకున్నాను పెసరపప్పు. ఇంకా దాన్ని ఏం మెదపక్కర్లేదు ఫ్రెండ్స్, అదే బాగా మగ్గిపోద్ది పెసరపప్పు కదా.
ఈ ఆకును కూడా సన్నగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. బాగా ఊరికే మగ్గిపోతుంటుంది ఇది. చాలా అంటే చాలా సూపర్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు రుచికి అమోఘం, అసలు అంత టేస్ట్గా ఉంటుంది ఈ పెసరపప్పు ఆకు గల్జేరు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారైనా వండుకొని తిని చూడండి, అప్పుడు మీరే నాకు కామెంట్ చేస్తారు చాలా బాగుంది, చాలా టేస్ట్గా రుచిగా ఉందని. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ గంట నొక్కండి ఫ్రెండ్స్. మా వంట కనుక మీకు నచ్చినట్టయితే చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.